ఆర్మూర్లోని క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదివిన MCA 2007-2010 బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా మరియు సంతోషంతో కళాశాలలో తిరిగి కలిసి ఆత్మీయ సమ్మేళనం జరిపారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, పూర్వ విద్యార్థులు కళాశాలలో తిరిగి రావటం ఆనందకరమైన విషయమని, మీ అందరి విజయాలు చూసి మేము గర్వపడుతున్నామని, మీ బలంతోనే ఈ కళాశాల మంచి గుర్తింపు పొందుతుందని, ఈ సమ్మేళనం ద్వారా పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడమే కాదు, భవిష్యత్తులో కళాశాల అభివృద్ధికి తోడ్పాటుగా నిలవాలని ఆశిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి జీవన్ మాట్లాడుతూ, క్షత్రియ కాలేజ్ నా కెరీర్కు బలమైన పునాది వేసిందని, మా రోజుల్లో గణిత శాస్త్రం, ప్రోగ్రామింగ్, ప్రాజెక్ట్ ల్యాబ్ వంటి అంశాల్లో మాకెంతో ప్రోత్సాహం లభించిందని, అధ్యాపకులు ఎంతో సహాయంగా ఉండేవారని, నేడు ఈ స్థాయిలో ఉన్నాము అంటే దానికి ప్రధాన కారణం మా కాలేజ్ అందించిన విద్యా వాతావరణమేనని చెప్పారు. ఇప్పుడు డేటా సైన్స్ వంటి ఆధునిక కోర్సులు అందుబాటులోకి రావడం చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందని, కాలేజ్ అభివృద్ధి చూస్తుంటే గర్వంగా ఉందని అన్నారు.